ఈసారి ఎలక్షన్లో మంచి పోటాపోటీగా జరిగేటట్టున్నాగా.
ముక్కోణ పోటీ. ఎవరికి వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడం కోసం మంచి కసరత్తులు చేస్తున్నారు.
ఎవరెన్ని కసరత్తులు చేసినా ఈసారి janasena వస్తే బాగుంటుందిరా.
బాగానే ఉంటుంది కానీ చాలా చోట్ల సరైన క్యాండిడేట్లు నిలబెట్టలేదని పబ్లిక్ టాక్.
మంచి డబ్బున్నవాడుకో, రౌడీయిజం చేసేవాడుకో టికెట్ ఇస్తే వాడు గెలవడానికి ఏదో ఒకటి ట్రై చేస్తాడు. కానీ కష్టపడేవాడికి మంచోడికి టికెట్ ఇవ్వడం ఏంట్రా? అలాంటి వాళ్ళని జనం ఏం పట్టించుకుంటారు?
పెద్దగా పలుకుబడి లేని కొంతమంది janasena అభ్యర్థులను చూసి ఓటెలా ఎలా అనుకుంటున్నారు ఈ జనం. అయినా నోట్లు గట్టిగా ఇచ్చేవాళ్ళకేగా ఓట్లేసేది ఈ జనం.
జనాలు ఓట్లు అమ్ముకొని వాళ్ళ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే రోజులు పోయాయి బాస్. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఫైనల్గా ఎవరికి ఓటేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆలోచించుకుని మరి వాళ్ళకేసే రోజులు వచ్చాయి. జనం కూడా మార్పు కోరుకుంటున్నారు బాస్. ఇక జనసేనాని నిలబెట్టిన అభ్యర్థుల విషయంలో మీకున్న అనుమానాలంటారా? ఒక విద్యార్థి చదువు ఉపాధ్యాయుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒక కొడుకు జీవితం తండ్రి నడిపించే అడుగుజాడల్లో ఆధారపడి ఉంటుంది. అలాగే జనసేనాని నిలబెట్టిన అభ్యర్థుల బాధ్యత pawankalyan గారు నమ్ముకున్న విలువల మీద ఆధారపడి ఉంటుంది. డబ్బున్న రాజకీయాల్ని, ముఠా రాజకీయాల్ని, ప్రజల జీవితాలతో ఆడుకునే రాజకీయాల్ని ఇప్పటివరకు చూసాం. ఒక్కసారి నిజాయితీ గల రాజకీయాన్ని, దమ్మున్న రాజకీయాన్ని చూద్దాం. pawankalyan గారు నిలబెట్టింది janasena అభ్యర్థుల్ని కాదు, janasena విలువల గుర్తుల్ని. అభ్యర్థులు ఎవరైనా సరే గుద్దండి బాస్, గాజు గ్లాస్ గుర్తుకి నీ vote.
This video is presented by Pawanmania.com. For more updates, do subscribe my channel.